సార్, ఈసారి పార్లమెంట్ ఎలక్షన్స్లో బీజేపీ వస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే మోడీ గారు చేసిన ఏ ఏ ఏ ఇష్యూ అయినా, ఏ ఏ పథకాలన్నా కూడాను చాలా సక్సెస్ఫుల్గా ఆయన లాస్ట్ 10 ఇయర్స్లో చేస్తున్నారు. ఈవెన్ ముస్లిమ్స్ కూడా ఆయన బాగానే చేసినట్టే లెక్క. అది సిఏ కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించిన అయోధ్య, మధుర, ఏం చేసినా కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు. కాబట్టి నేను నా ఉద్దేశంలో బీజేపీ వస్తే బాగుంటుంది.
మీ పేరు సార్?
నా పేరు సోమశేఖర్ అండి.
మీ పేరు?
ఎక్కడ?
నేను అల్వాల్ ఇక్కడే ఉంటాను.
Okay, thank you.
ప్రకారం అయితే కాంగ్రెస్.
ఆ!
ఆ? ఇక నేషనల్ వైజ్గా అయితే బీజేపీ వస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
అవును. ఎందుకు సార్?
ఈ బీజేపీ అంటే జర ఛాన్స్ ఇద్దాం ఫస్ట్ టైం అని.
హ్మ్. నరేంద్ర మోడీ పాలన బాగుందా? లేకపోతే ఎట్లా, ఏ విధంగా మీరు బీజేపీ రావాలనుకున్నారు?
నరేంద్ర మోడీ అయితే అన్నిటికీ మనం ఇంటర్నేషనల్గా, నేషనల్గా అన్నిటికీ చూసుకుంటాడు ఆయన. కరప్షన్ లేదు ఒకటి.
హ్మ్.
అది మెయిన్.
మీ పేరు పది.
మీ పేరు సార్?
రాధాకృష్ణ.
ఎక్కడ సార్?
అల్వాల్ హైటెన్షన్.
Thank you.